Welcome to J R media. Srikakulam జిల్లా కాకరాపల్లిలో ఎయిర్‌పోర్ట్ నిర్మాణానికి కావలసిన స్థలం ఇప్పటికే ఉందని, అదే ప్రాంతంలో పనులు చేపట్టాలని సీపీఎం నాయకుడు డి గోవింద్ మీడియా సమావేశంలో కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడిని కోరారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కేంద్ర రాష్ట్ర మంత్రులు పెద్ద ఎత్తున విమర్శలు చేస్తూ అరుపులు పెట్టేవారని, ఇప్పుడు రైతులు వ్యతిరేకిస్తే పోలీసులతో గ్రామాలను దిగ్బంధనం చేయించడం ఆశ్చర్యకరమని ఆయన మండిపడ్డారు. పేద రైతులు వినతి పత్రాలు ఇవ్వడానికి వచ్చినా అరెస్టులు చేయడం తీవ్రమైన దుర్వినియోగమని గోవింద్ అన్నారు.
ఈ మండలానికి ఒక గ్రామాన్ని ఎంచుకొని మేము రైతులతో ఒక నిరసన అనేది తెలియజేస్తామని, మరి ఆ నిరసన కార్యక్రమానికి వేలాది మందిని మరి పోలీసుల్ని అక్కడ పెట్టి నిర్బంధించి మరి ఆ కార్యక్రమాన్ని అడ్డు అడుగడుగున అడ్డు తగిలినంటున్నారు. మరి ఇది ప్రభుత్వానికి మేమైతే మేము ఒక బాధతో మేమైతే క్వశ్చన్ చేస్తున్నాం. అయినా సరే ఈ నిర్బంధం లేకపోతే వేలాది మంది మరి వచ్చి మరి కాయ మరి మా యొక్క సత్తా ఏంటో మనం ప్రభుత్వానికి అయితే తెలియజేసి ఉండే వాళ్ళము. మరి దీనికి అది కానివ్వకుండా మరి భగ్నం చేసినటువంటి ఈ కార్యక్రమం కింద అయితే మేము వర్ణిస్తున్నాం. ఇది ఎంత మరి బంతికి ఎంత తగు కొడితే ఎంత ఎత్తు ఎగురుతుందో అలాంటి కార్యక్రమాన్ని చేసినా మీరు అది ఆగదు. ఇది ప్రభుత్వానికి ఇది చెంపచేటు అనేది మేమైతే అనుకుంటున్నాం. మరి దీనికి నిరసనగా మేము ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఆరో తేదీ వరకు నల్ల బార్జీలతో ఒక గ్రామాన్ని ఒక రోజు చొప్పున మేము నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దీనికి పిలుపునిస్తున్నాం. ఈ పిలుపుని ఏంటంటే మరి పాత్రికేయుల ద్వారా అయితే మేము ప్రభుత్వానికి అయితే తెలియజేస్తున్నాం.
మీరు పరిగణలో తీసుకోవాలి. మీ రాజకీయ పార్టీ కడదామనుకునేటప్పుడు రాజకీయ పార్టీలో ఉన్నాను కాబట్టి నేను కార్గో ఎయిర్పోర్ట్ నాకు కావాలని చెప్పేసి అని మూర్ఖంగా మూఢత్వంతో మాట్లాడవద్దు. అట్లా మాట్లాడకుండా ప్రజల దగ్గరికి పోండి, ప్రజలు ఏమంటున్నారు. రెండో అంశం ఏంటంటే ఇది ఒక క్రియేటివ్ ఉద్యమం లాగా అధికార ప్రతినిధులు మాట్లాడుతున్నారు. ఏది క్రియేటివ్ ఉద్యమం? ప్రజా సంఘాలు కానీ కమ్యూనిస్ట్ పార్టీలు కానీ వాళ్ళు అది క్రియేట్ చేయలే, ఉత్పత్తి చేయలే ఆ ఉద్యమాన్ని. ప్రజలు మాకు వద్దు అంటున్నారు. ఆ ఎజెండాలు తీసుకొని కమ్యూనిస్ట్ పార్టీ అక్కడికి పోయి మాట్లాడుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఎయిర్పోర్ట్ అనేది ప్రజలు ఆలోచనలకి, ప్రజల జీవితాలకి విధ్వంసం చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వాలు పునర్పరిశీలించి ఆ ప్రాంతాన్ని మార్చి వేరే ప్రాంతాలకి షిఫ్ట్ చేయాలని చెప్పేసి ఆ ఉద్యమకారులతో, ఆ కమ్యూనిస్ట్ పార్టీతో పౌర హక్కుల సంఘం కూడా డిమాండ్ చేస్తున్నారు. ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి రైతులు, రైతాంగ కార్మికులు, కూలీలు, కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళ వెనుక వాళ్ళతో పౌర హక్కుల సంఘం కూడా ప్రయాణం అవుతుందని చెప్పేసి మాట్లాడుతూ.
ఈ కార్గో ఎయిర్పోర్ట్ కడితే అభివృద్ధి అవుతుంది కదా అని చెప్తారు. మేము అడుగుతున్నాం కేంద్ర మంత్రి గారికి, ఏమండి కేంద్ర మంత్రి గారు, మీరు గతంలోనూ కాకరాపల్లిలో ముగ్గురు బలి తీసుకొని ప్రజలను ఎంటబెట్టి కేసులు కట్టి రెండు వేల ఇరవై ఎకరాల భూమి మీరు సేకరించినారు. ఈవేళ రెండు వేల ఇరవై ఎకరాల భూమికి సంబంధించి ఒక కంపెనీకి ఇస్తే వాళ్ళంతా తాకట్టు పెట్టి డబ్బులు పట్టుకొని వెళ్ళిపోయారు. ఈ రోజు అక్కడ భూమి ఖాళీగా పడి ఉంది. ఈ రోజు అక్కడ మీరు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినారని మేము అడుగుతున్నాం. ఆ రోజు మీరు చెప్పినారు లక్షల ఉద్యోగాలు వస్తాయని. ఆ కాకరాపల్లిలో ఎన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చినారు మీరు? మరి అదే కాదు, ఈ రోజు మేము అడుగుతున్నాం, ఎక్కడ కాదు మీరు కట్టవలసింది, కాకరాపల్లిలో రెండు వేల ఇరవై ఎకరాల భూమి ఉంది. ఆ భూమిలో ఏడు కార్గో ఎయిర్పోర్ట్లు వస్తాయి. ఏడు ఒకటి కాదు, మీరు ఏడు కట్టండి వెళ్ళి అక్కడ. మీకు ఎవరు అబ్జెక్షన్ చేస్తారు? మీరు ఈవేళ భూములు కొట్టేయడానికి కార్గో ఎయిర్పోర్ట్ పేరుతోని ఈరోజు ఈ మొత్తం ఉద్దాన ప్రాంతం అంతా కూడా విధ్వంసం చేయడానికి పూనుకుంటారు ఎందుకు అని చెప్పి ఈవేళ కేంద్ర మంత్రి మేము ప్రశ్న తెలుసుకున్నాం.